డిబేట్లోకి వెళ్ళిపోదాం. డిబేట్లో కోటేశ్వరరావు గారు, మానవతారాయ్ గారు, నరేష్ గారు, వెంకటరెడ్డి గారు మనతో జాయిన్ అయ్యారు. ముందుగా మనం వెంకటరెడ్డి గారితో మాట్లాడదాం. వెంకటరెడ్డి గారు, తెలంగాణలో ఇప్పుడు చూస్తే కనుక బీజేపీకి బూస్టింగ్ టైం నడుస్తుందని చెప్పాలి. మోడీ చెప్పినట్టుగా తెలంగాణ రాష్ట్రము మీ ఫేవరెట్ లిస్ట్లో ఉందనే అనుకుంటున్నారు జనాలందరూ కూడా. మరి ఏ రకమైనటువంటి వరాల జల్లు ఈ బడ్జెట్లో నిర్మలా సీతారామన్ మన పైన కురిపించేటువంటి అవకాశం ఉంది అని రాష్ట్రం మొత్తం కూడా చాలా ఆశగా ఎదురు చూస్తుంది. ఏం చెప్తారు మరి?
ఇప్పుడు ఒకటి రోజా మేడం, live లో ఉన్నటువంటి పెద్దలు కోటేశ్వరరావు గారితో సహా అందరికీ నమస్తే. ఇప్పుడు మీరు అన్నట్టుగా ఏంటంటే ఇవాళ 8వసారి నిర్మలా సీతారామన్ గారు కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టేటువంటి ఒక అవకాశం ఆమెకు లభించింది. చాలా చారిత్రకమైనటువంటి నిర్ణయం అని చెప్పి మేము భావిస్తున్నాం. నిన్న మనకు ఆర్థిక సర్వే రావడం జరిగినటువంటి దాంట్లో అనేక అంశాల గురించి ప్రస్తావన తీసుకురావడం జరిగింది. జీడిపి 6.3 నుంచి 6.3 నుంచి 6.8 మధ్యన ఉండొచ్చు అనేటువంటిది 2025-26 సంవత్సరానికి సంబంధించి మనకు ఒక అంచనా. వికసిత భారత్ 2047 లక్ష్యంగా భారత ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం అడుగులు వేస్తున్నటువంటి సందర్భం లోపల ఈ గ్రోత్ రేటుకు సంబంధించినటువంటి శాతము 8% ఉంటే 20 సంవత్సరాలు ఇట్లాగే కొనసాగినట్టయితే ఒక సంపద కలిగిన ధనిక దేశం కింద భారతదేశం వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి అనేటట్టు కూడా నిన్న రిపోర్ట్లో మనకు కనపడుతున్నటువంటి అంశం. జీడిపిలో 35% ఇన్వెస్ట్మెంట్ జరిగితే, తిరిగి పెట్టుబడులు పెట్టినట్టయితే 2047 వికసిత భారత్ అనేటువంటి దాన్ని సాధ్యమవుతుంది అనేటువంటిది. ప్రస్తుతం ఈ పెట్టుబడి అనేటువంటిది 31% ఉంది, ఇంకొక 4% పెరగాలి అనేటువంటిది కూడా చెప్తున్నటువంటిది. ఏ మాట కా మాట చెప్పాలంటే 2028కి సంవత్సరానికి $5 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా భారత ఆర్థిక వ్యవస్థ వచ్చేటువంటి అవకాశం ఉంది. అదే 2030కి వచ్చేటప్పటికి ఐఎంఎఫ్ అంచనాలు ఇవి భారత ప్రభుత్వానికి సంబంధించినటువంటి కాదు. $6.3 ట్రిలియన్ వచ్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది నిన్నటి ఆర్థిక సర్వేలో స్పష్టంగా చెప్పబడినటువంటిది. స్మార్ట్ సిటీలకు వచ్చేటప్పటికి 1,50,000 కోట్లు 7,500 ప్రాజెక్టులు పూర్తి చేసినట్టుగా మనకు వస్తున్నటువంటిది. కార్మికులు, ఎందుకంటే చాలా మంది అంటుంటారు కార్మికుల వ్యతిరేకి ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం అంటారు. 60 గంటల కంటే ఎక్కువ పనిచేయడానికి వీల్లేదు, మానసికంగా వాళ్ళు సంతృప్తిగా ఉండాలి అనేటువంటి విషయాన్ని గురించి చెప్తున్నాం. మరొక గొప్ప విషయం నిన్న కనపడుతున్నటువంటిది ఏంటంటే 2023-24 ఏప్రిల్ నవంబర్ మధ్యకాలంలో $47.2 బిలియన్ విదేశీ పెట్టుబడులు దేశాన్ని ఆకర్షించినాయి. ప్రస్తుత అదే నవంబరు ఏప్రిల్ మధ్యలో వచ్చేటప్పటికి అది $55.6 బిలియన్, ఇది 17.9% పెరిగింది అనేటువంటిది. ఇట్లా రకరకాల మూలధన ఖర్చులు కూడా 38% పెరిగినట్టుగా, ద్రవ్యోల్బణం అదుపులో ఉన్నది, కొంత పెరిగినప్పటికీ కూడా అదుపులో ఉంది అనేటువంటి విషయం గురించి, నిరుద్యోగ సమస్యకు వచ్చేటప్పటికి 6.4 జాతీయ సగటు 3.2% తగ్గింది అనేటువంటిది. తెలంగాణకు వచ్చేటప్పటికి 6.6 అనేటువంటి 8.8లో ఉన్నటువంటిది 6.6కు తెలంగాణలో కూడా నిరుద్యోగ సమస్య తగ్గినట్టుగా నిన్న మనకు వస్తున్నటువంటి రిపోర్ట్స్.
ఇక మీరు అడిగినటువంటిది ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి ప్రజలు పట్టం కట్టారు, 8 సీట్లు గెలిపించారు. ఇది చాలా గొప్ప విషయమే. ఆ కోణంలో చాలా ప్రాజెక్టులు తెలంగాణకు వచ్చేటప్పటికి ఆ భారత ప్రభుత్వం అనేటువంటిది మంజూరు చేస్తుంది. మీరు చూసినారు ఇప్పుడు లేటెస్ట్గా మనం అనేక అంశాలు, ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ ఉంది, ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ ఉంది. రీజనల్ రింగ్ రోడ్డుకి వచ్చేటప్పటికి దక్షిణ భాగం ఉత్తర భాగాన్ని రెండింటిని కలిపితే సుమారు 20,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి. ఈ రెండు ప్రాజెక్టులను కూడా రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వమే పూర్తి చేయాలనేటువంటిది కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి కేంద్ర ప్రభుత్వం కూడా అమలు చేసినటువంటి పరిస్థితి వస్తుంది. రైల్వే ప్రాజెక్టులు ప్రస్తుతానికి 35,000 కోట్ల ప్రాజెక్టులు తెలంగాణలో కొనసాగుతున్నాయి. దాంట్లో ఈ సంవత్సరము కేంద్ర బడ్జెట్లో 5,000 కోట్లు కేటాయించడం జరిగినటువంటిది. అదేవిధంగా రామగుండం ఎరువులకు సంబంధించినటువంటి ఒక 10,000 కోట్లు ఖర్చు పెట్టి దాన్ని అది ఎవ్వరు ఊహించని పరిస్థితుల దాన్ని పునర్జీవనం చేయడం జరిగినటువంటిది. మరి నర్సంపేటకు వచ్చేటప్పటికి మనకు గిరిజన యూనివర్సిటీకి వచ్చేటప్పటికి గిరిజన యూనివర్సిటీ ప్రారంభించడం జరిగింది. ఈ రకంగా చాలా అంశాల గురించి కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం, కొంత గత ప్రభుత్వం టీఆర్ఎస్ గవర్నమెంట్ కొంత అటు ఇటు ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏ మాట కా మాట చెప్పాలంటే రేవంత్ రెడ్డి గారు అందరి కేంద్ర మంత్రులను కలవడము, ప్రధానమంత్రిని కలవడము, తెలంగాణ అభివృద్ధి కోసం తమ సహకారాన్ని అందించాలనేటువంటి ఒక డెమోక్రటిక్ ప్రాసెస్లో ఆయన వెళ్తున్నారు. అదే పద్ధతిలో కూడా కేంద్ర మంత్రులు కూడా చాలా స్పష్టంగా రెస్పాన్స్ అవుతున్నారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కలుస్తున్నారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించినటువంటి ప్రాజెక్టులు కానివ్వండి, రోడ్లకు సంబంధించినటువంటిది చాలా గొప్పగా తెలంగాణ పట్ల కేంద్ర ప్రభుత్వానికి ఆసక్తి ఉంది. ఇంకేమైనా అడుగుతారు, అడిగినటువంటివి అన్నీ అయితేని కాదు కానీ దశల వారీగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకు తప్పకుండా ఉంటుందని మేము భావిస్తున్నటువంటి సందర్భం.
కొన్నైనా పరిగణలోకి తీసుకున్నటువంటి అవకాశం ఉందంటారు. రైట్.
ఎందుకంటే సెంటర్ రాష్ట్ర జాతీయ పార్టీలు వేరైనప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు తీసుకుంటున్నటువంటి కొంత ముందు చూపుతో కొన్ని సమస్యలు సెటిల్ అవుతున్నవి. గత ప్రభుత్వం ఆ పని చేయలేదు, అది మనకు కనపడుతున్నటువంటి అంశం. అదేవిధంగా వీటికి సంబంధించి ప్రత్యేక స్కూళ్లకు సంబంధించినటువంటి వాటి మంజూరు చేయడం జరిగింది. ఇంకా IIM Indian Institute of Management ఇట్లాంటి వాటి కూడా మంజూరు ఇస్తే బాగుంటుందని చెప్పి మనం కూడా కోరుకుందాము, అడుగుదాం. అడగడంలో ఏమి ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలను సమానంగా చూసేటువంటి దృక్పథంతోనే తమ విధానాలను కొనసాగిస్తుంది అని చెప్పి ఏ రాష్ట్రం ఇక్కడ కాంగ్రెస్ ఉంది అక్కడ లేదు అనేటువంటి పద్ధతి కాదు అనేటువంటిది మేము భావిస్తున్నటువంటి ఒక సందర్భం.
అన్ని రాష్ట్రాలకి అదే ప్రాతిపదికన నిధులు కనుక మంజూరు చేస్తే దాంట్లో పెద్ద గొడవే ఉండదు. కానీ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఒకలాగా, బీజేపీ ఇతర వేరే పార్టీల అధికారంలో ఉన్న చోట మరొకలాగా చూస్తోంది కేంద్రం అనేది కదా ఇక్కడ ప్రధాన ఆరోపణ.
ఇప్పుడు ఒక్కటే మేడం, గత బడ్జెట్లోకి వచ్చేటప్పటికి మీరు అన్నటువంటిది కొంత ప్రచారంలోకి ఒక విమర్శ ఏమిటంటే ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ ఒక ప్రత్యేక పరిస్థితుల లోపల అవునన్నా కాదన్నా కూడా తెలంగాణ వాదిగా నేను కూడా గత 15 సంవత్సరాలు పోరాటం చేసినప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రాంతం ఒక ప్రత్యేక పరిస్థితి లోపల విభజించబడినటువంటి పరిస్థితి ఉంది. వాటికి చాలా అన్యాయం జరిగింది అనేటువంటి అభిప్రాయం. ఇప్పుడు తెలంగాణ ప్రజలకు కావాల్సింది తెలంగాణ రావాలనేటువంటిది. ఆంధ్ర ప్రజలు తెలంగాణ ప్రజలకి వ్యతిరేకం కాదు. ఆ కోణంలో కొంత ప్రత్యేకమైనటువంటి చూపు అనేటువంటిది అక్కడ జరిగితే జరిగి ఉంటుంది. అంత మాత్రం చేత అక్కడ ఏదో జరిగింది ఇక్కడ ఏదో ఇయ్యలేదు అనేటువంటిది కాదు. ఇప్పుడు ఇవాళ మనకు కనపడుతున్నటువంటిది ఏమిటి? ఇవాళ లేటెస్ట్ ఆర్థిక సర్వేలో వచ్చినటువంటి వివరాలు ఏమిటి? తెలంగాణ టాప్ రిచెస్ట్ స్టేట్ అనేటువంటిది మాట వస్తుంది. రిచెస్ట్ స్టేట్ మరింత రిచెస్ట్ కావాలని మనం కోరుకుందాం. కానీ వెనుకబడిన ప్రాంతంగా దేశము సమగ్రత, సమగ్ర న్యాయము, సమగ్ర అభివృద్ధి అని దేశం అనేటువంటిది ఒక జాతీయ సంపద, అన్ని వర్గాల ప్రజలకు అది పంపిణీ జరగాల, ఈ ప్రాంతం ఆ ప్రాంతం అనకుండా అనేటువంటి ఒక ప్రాంతీయ పార్టీలు వచ్చిన తర్వాత ఈ పద్ధతిని అవలంబిస్తున్నాయి తప్ప జాతీయ స్థాయిలో మనం ఆలోచించడం జరిగినప్పుడు కొన్ని వెనుకబడిన రాష్ట్రాలు, వెనుకబడిన వర్గాలు ఉన్నాయి, వాటి అన్నింటినీ అభివృద్ధి కోసం మనం ప్రయత్నం చేస్తాం. కాబట్టి కొంత జరిగితే జరుగుండొచ్చు, ఒక చూపు అటువైపు చూసి ఉంటే ఉండవచ్చు బీహార్ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ.
రైట్ రైట్ అండి.
అంత మాత్రం చేత తెలంగాణ పట్ల వివక్ష ఉందని చెప్పి మేము భావించడం లేదు.